అందరికీ నమస్కారం అండి. పెద్దలు గౌరవనీయులు రవిశంకర్ గారి గురించి తెలియని వారు చాలా వరకు ఉండరు నాకు తెలిసి. అంచేత అతని గురించి ఫస్ట్ టైం నేను కలవడం అతన్ని ఇదే, కానీ వారి గురించి చాలా చదివాం, మేము నేర్చుకున్నాం. అసలు రవిశంకర్ గారు ఏంటి, ఈ కార్యక్రమాలు ఏంటి, ఒక భారతదేశంలోనే కాదు ప్రపంచవ్యాప్తంగా అతను చేసిన ఈ కార్యక్రమాలు మనం ఒకసారి స్టడీ చేస్తే తన జీవితాన్ని ఏ విధంగా ఈ జాతి కోసం అంకితం చేశారన్నది మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఎవరు చెప్పవసరం లేదు మనకి. ఇక్కడ ఒక విచిత్రం చూశాను నేను ఇలా ఈ హాల్లోకి వచ్చిన తర్వాత, the minority హక్కుల పరిరక్షణ సమితి ఆంధ్రప్రదేశ్ చూసిన తర్వాత చాలా ఆనందించాను నేను. రవిశంకర్ గారిని తీసుకొచ్చి ఈ హక్కుల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో కార్యక్రమం చేస్తున్నారంటే దీన్ని బట్టి మనకు అర్థమైంది ఏంటంటే ఇది భారతదేశం తాలూకు గొప్పతనం, ఇది భారతదేశం తాలూకు గొప్పతనం. ఇది చాలు, ఈ ఒక్క ఈ సూత్రం చాలు. దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఏంటంటే జాతులు వేరైనా మతాలు వేరైనా మనమంతా మనుషులమి. ఈ దేశం కోసం జాతి కోసం మన వంతు సమైక్యంగా ఎలా బ్రతకాలని నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. దానికోసం పరితపిస్తున్న వ్యక్తుల్లో శివశంకర్ గారు మొట్టమొదటి వ్యక్తి. ఎక్కడో తమిళనాడులో జన్మించారు, నాకు వచ్చే కనుక్కున్నాం, తమిళనాడులో జన్మించారు మే ప యాభై ఆరులో. అక్కడి నుంచి వారి జీవితం అంతా కూడా ఏ విధంగా సాగిందో జస్ట్ ఇప్పుడే మనం అక్కడ స్క్రీన్ మీద చూసి వీడియో చూసాం. అటువంటి వ్యక్తుల్ని చూసి నేర్చుకోవాల్సింది చాలా ఉంది. భారతదేశం చాలా గొప్పతనం ఏంటంటే సర్వ మతాలు ఒకటే, అందరం కలిసి ఇంత పెద్ద భారతదేశంలో కలిసి ఒక కుటుంబాలు జీవిస్తున్నాం. అది భారతదేశం. అంచేత రాబోయే తరం వారికి కూడా ఈ సూత్రాన్ని తీసుకెళ్ళి అన్ని వర్గాల వారిని కూడా ముందు నడిపించడం కోసం మన వంతు మన ప్రయత్నం మనం చేద్దాం, ప్రయత్నం చేద్దాం. ఇందాక పెద్దలు మాట్లాడుతూ అనేక విషయాలు చెప్పారు, ఆశ్చర్యపోయాను నేను. మనిషి అంటే ఎలా ఉండాలి, సర్వ మతాలని కూడా ఐక్యంగా నడిపించే శక్తి భారతదేశంలో మనకు ఉంది. నడిపిద్దాం. మనిషి మనిషి తోడు లేకపోతే ఇందాక ఒక ముస్లిం సోదరుడు మాట్లాడాడు ఇక్కడ, ఎంత బాగా మాట్లాడారండి. ఉపన్యాసాలు పెద్ద పెద్ద ఉప- ఉపన్యాసాలు ఇవ్వాల్సిందే. ఒక వ్యక్తికి బ్లడ్ అవసరం అయితే యాక్సిడెంట్ అయింది, బ్లడ్ కావాలా? హిందూకి యాక్సిడెంట్ అయింది, ముస్లిం బ్లడ్ ఇస్తే బతకడా? ముస్లిం బ్లడ్ కావాలి, హిందువులు మతం బ్లడ్ పనిచేయదా? మరి బ్లడ్ పనిచేస్తున్నప్పుడు మనం ఎందుకని వేరు వేరుగా ఉండాలా? ఎందుకు వేరు వేరుగా ఉండాలా? అంటే అందరం కలిసి సమైక్యంగా పోరాడదాం. మన లక్ష్యం ఒకటే, మన పుట్టిన దేశాన్ని బ- అభివృద్ధి చేసుకోవాలి. మనం ఈ దేశంలో పుట్టాం కాబట్టి మనం అది- ఆ దానికి బదులుగా మనం ఏదో మన ప్రాంతానికి చేయాలి, సమైక్యంగా ఉండాలి. రాబోయే కుర్రవాళ్ళకి యూత్ని అభివృద్ధి చేయడం కోసం మన వంతు ప్రయత్నం చేయాలి. మన రాష్ట్రాన్ని, మన దేశాన్ని, మన గ్రామాన్ని కూడా అభివృద్ధి బాటలో నడిపించడం కోసం మనందరూ కృషి చేయాలి. ఇవన్నీ కృషి చేయాలంటే పెద్దలు రవిశంకర్ గారు లాంటి పెద్దలు చెప్పిన ఉపన్యాసాలు వినాలి, ఆ బాటలో నడాలి. ఈ దేశం కోసం మనందరూ ప్రయత్నం ముందుకు వెళ్ళాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఫస్ట్ టైం ఒకసారి చూశాను, వీడియోస్ చూశాను, ఉపన్యాసాలు విన్నాను, కానీ దగ్గరగా మరీ దగ్గరగా కూర్చొని చూసే అవకాశం నాకు రావడం నిజంగా నేను చాలా అదృష్టవంతంగా భావిస్తూ, సదవకాశం ఇచ్చినటువంటి సోదరులకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నానండి. Thank you అండి, thank you.